మారింది. ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించకుండా తెలంగాణ ప్రభుత్వం రోగుల ప్రాణాలతోటి చెలగాటం ఆడుతుంది. ఎంత దారుణం అంటే వీళ్ళు ఇచ్చారు గరీబీ హటావో నినాదం. ఇవాళ ఏమైంది? గరీబోంకో హటావో టైప్లా ఒక కొత్త నినాదం తెలంగాణ రాష్ట్రంలో మొదలైందా అనే డౌట్ మాకు. ఎందుకంటే పేద ప్రజలు వాళ్ళ ఆరోగ్యశ్రీ మీద ఆధారపడి కార్పొరేట్ వైద్యానికి చేంజ్ వైద్యం చేయించుకోవడానికి పోతే ఎక్కడ వాళ్ళని చేర్చుకునే పరిస్థితి కూడా లేదు. ఢిల్లీకి వెళ్ళడానికి ముఖ్యమంత్రి గారి ప్రత్యేక విమానం సదుపాయం ఉంది, కానీ అదే ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించడానికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేవు. ఎంతసేపు ఏం చెప్తారు ముఖ్యమంత్రి గారు? One trillion economy for Telangana state అని చెప్తారు. ఒక ఒక ట్రిలియన్ వన్ ట్రిలియన్ ఎకానమీ దిశగా పోతున్నాం అని అంటారు. మరి ఆరోగ్యం ఆరోగ్య తెలంగాణ అందులో భాగమా కాదా అని నేను ప్రశ్నించదలుచుకున్నాను. ఒకవేళ ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా, మరి ఈ ఆరోగ్యం మీద పెట్టుబడి పెట్టని ఈ వన్ ట్రిలియన్ ఎకానమీ సాధ్యమా కాదా అనేది ముఖ్యమంత్రి గారు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఎంత దారుణం అంటే, మేము ఆరు గ్యారంటీల్లో మొదలు వాళ్ళు చెప్పింది ఏంది వైద్యం విషయంలో? ఆరోగ్యశ్రీ అనేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మానస పుత్రిక. ఐదు లక్షలు ఉన్న లిమిట్ని, ఆరోగ్యశ్రీ లిమిట్ని పది లక్షలకు పెంచుతున్నామని చెప్పారు. అది కేవలం కాగితాలకే పరిమితమైంది. మేము లెక్కలు తీయిస్తే అసలు పది లక్షలు అవైల్ చేసుకున్న రోగులు ఎవ్వరు కూడా తెలంగాణ రాష్ట్రంలో లేనిలేరు. ఆర్టీఐ పెట్టినాం, దానికి సమాధానం లేదు. అసలు ఐదు లక్షల నుంచి పది లక్షల మధ్యలో ఆరోగ్యశ్రీ సేవలను ఉపయోగించుకున్న రోగులు ఎంతమంది తెలంగాణ రాష్ట్రంలో అని ఆర్టీఐ పెడితే ఇప్పటి వరకు సమాధానం ఇవ్వలేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఆ ఐదు నుంచి పది లక్షలు కేవలం కాగితాల మీదనే పెరిగింది, ఎక్కడ ఏ సేవలు కూడా అందే పరిస్థితి లేదు. ఐదు లక్షలకు పైన ఉన్న ఏ ట్రీట్మెంట్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ప్రీ ఆథరైజేషన్ ఇవ్వలేదు. కాబట్టి ఎట్లా ప పది లక్షలు పది లక్షలు చేసినాం పది లక్షలు చేసినాం, అది పది లక్షలు దేనికోసం చేసినా రోగులకు ఉపయోగపడాలి కదా. ఎంతమంది రోగులకు ఉపయోగపడదు చెప్పలేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఇప్పటికి ఇరవై రెండు నెలలు అయింది మీరు అధికారంలోకి వచ్చి. ప్రైవేటు ఆసుపత్రి యాజమాన్యాలు అల్టి అల్టిమేటం మీద అల్టిమేటం జారీ చేస్తుంది. మొన్న మంత్రి గారు చెప్పిన దానికి దిక్కు లేదు. ఇవాళ దీంతో ఆరోగ్యశ్రీతో పాటే employee health scheme, journalist health scheme J H S, ఇవి రెండు కూడా దీనికి అను అనుసంధానం చేశారు. వాళ్ళ ఎంప్లాయీస్ది జర్నలిస్టులది అయితే చాలా దారుణం. అసలు క్యాష్లెస్ ఫెసిలిటీ అనేది లేనే లేదు రాష్ట్రంలో. అటు ఎం అటు ఉద్యోగస్తులకు లేదు, జర్నలిస్టులకు లేదు. ఏదైనా హాస్పిటల్ ఆరోగ్యశ్రీ కార్డు చూపించి, లేకపోతే ఈహెచ్ఎస్ కార్డు చూపించి, జేహెచ్ఎస్ కార్డు చూపిస్తే అడ్మిట్ చేసుకునే పరిస్థితి ఉందా? ఒకసారి ఆలోచన చేయండి. ఎంత దారుణం అంటే ఇవాళ ఈ ఈహెచ్ఎస్ కింద చాలామంది పెన్షనర్లు ఎంప్లాయీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్నెస్ సెంటర్లకు పోతున్నారు. వెల్నెస్ సెంటర్లకు పోతే అక్కడ రిటైర్డ్ డాక్టర్లు, స్పెషలిస్ట్ కానివ్వండి, రిటైర్డ్ డ్యూటీ మెడికల్ ఆఫీసర్స్ కానివ్వండి, వీళ్ళందరినీ ఈ రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఇంటికి సాగనంపింది. రిటైర్డ్ అయిన వాళ్ళందరూ మీరు బయటికి వెళ్ళిపోవాలి, సిస్టంలో ఉండొద్దని. ఎవరితోటి సర్వీసెస్ చేస్తున్నారు? సీనియర్ రెసిడెంట్స్, జూనియర్ రెసిడెంట్స్ తోటి. అంటే ఎవరైతే పీజీ చేసిన తర్వాత కంపల్సరీ వన్ ఇయర్ ట్రైనింగ్ చేయాలనో వాళ్ళని తీసుకొచ్చి ఈ వెల్నెస్ సెంటర్లో పెడుతున్నారు. వాళ్ళు పేషెంట్ తా ఒత్తిడికి తా తాకిడికి తట్టుకోలేక సగం మంది అసలు అక్కడ కూర్చోవట్లేదు. మందులు లేవు వెల్నెస్ సెంటర్లో. అసలు వెల్నెస్ సెంటర్ సిస్టమ్ మొత్తం పూర్తిగా ఒకసారి మీరు ఖైరతాబాద్ వెల్నెస్ సెంటర్ పోయి చూడండి, కనీస సేవలు అందే పరిస్థితి లేదు. టీ హబ్ అని పెట్టారు, తెలంగాణ డయాగ్నోస్టిక్స్ అని పెట్టి ప్రతి జిల్లా ఆసుపత్రిలో ప్రతి సిహెచ్సి నుంచి శాంపిల్స్ కలెక్ట్ చేసి జిల్లా ఆసుపత్రికి పంపించాలి. ఒక ఒక సెంటర్లో, జిల్లా కేంద్రంలో ఈ డయాగ్నోస్టిక్ సెంటర్ పెట్టాలని నేను మొన్న చూసిన ఒక జిల్లా పేరు చెప్పడానికి ఇష్టపడతలేదు, ఎందుకంటే ఒక్కరి మీద పిన్ పాయింట్ చేస్తే బాగుండదు. అసలు వాళ్ళు వాళ్ళకు వచ్చే శాంపిల్స్ కన్నా ఎక్కువ మంది ఎక్కువ రిపోర్ట్స్ ఇస్తారు. ఎందుకు అని అంటే వాళ్ళ కనీసం ఇన్ని ఇన్ని రిపోర్ట్స్ తయారు చేయాలని రూల్ ఉన్నది. అసలు శాంపుల్ కలెక్షన్ దగ్గర నుంచి వాళ్ళు ఇచ్చే రిపోర్ట్స్ కూడా చాలా లోపభూయిష్టంగా ఉంది. ఎందుకంటే నేను మొన్న కాగజ్ నగర్లో ఐదు రోజుల నిరాహార దీక్ష చేస్తే నా శాంపిల్ టీ హబ్కి తీసుకుపోయారు. చాలా వరకంలో ఆ శాంపుల్ ఆ ఏదైతే టీ హబ్ రిపోర్ట్ వచ్చిందో అది తప్పులో తడకగా వచ్చింది. నేను మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్ చేయిస్తే దాని దీనికి ఎంతో వ్యత్యాసం. అంటే మినిమం మెయింటెనెన్స్, రియేజెంట్స్ లేవు. రియేజెంట్స్ రియేజెంట్స్ ఉంటే టెస్ట్ చేయాలి. అసలు టీ హబ్ వ్యవస్థ, టీ తెలంగాణ డయాగ్నోస్టిక్స్ అనే ఒక ఒక సిస్టమ్ ఏదైతే తయారు చేసిందో ప్రభుత్వం, గత ప్రభుత్వం, దాన్ని ఉపయోగించుకునే లేని పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. టీ హబ్ వ్యవస్థ పోయింది, వెల్నెస్ సెంటర్స్ పోయినాయి, ఈహెచ్ఎస్ పోయి ఈహెచ్ఎస్కి అయితే ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ కింద ఉద్యోగస్తులకు ఎవరికి ఇవాళ వైద్య సేవలు అందు అందట్లేదు. ఇవాళ జర్నలిస్టులకు వారి వారికి ఇన్సూరెన్స్ పథకం అన్నారు, హెల్త్ ఇన్సూరెన్స్, ఆ జే జేహెచ్ఎస్ స్కీమ్ కూడా అటకెక్కింది. ముఖ్యమంత్రి సొంత జిల్లాలో అంబులెన్స్ లేక తోపుడు బండి మీద శవాన్ని తీసుకునే తీసుకెళ్లే పరిస్థితి. జిల్లా ప్రతి జిల్లాలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడతాం, మండలానికి వంద పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, మున్సిపాలిటీలో వంద పడకల ఆసుపత్రి ఏర్పాటు చేస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టో చెప్పింది. ఒకసారి గుర్తు చేస్తున్న కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులకు, వైద్య శాఖ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారికి, ఒక్క హామీ అన్న నెరవేర్చగలిగినరా? ఒక్క వంద పడకల ఆసుపత్రి అన్నా మీరు కొత్తగా నిర్మించగలిగినరా అనేది ప్రశ్న. అసలు ఉన్న ఆసుపత్రులకే మెయింటెనెన్స్ లేదు. చాలా ఆసుపత్రుల్లో కరెంటు పోతే జనరేటర్లో పోయించడానికి వాళ్ళకు పెట్రోల్ కానీ డీజిల్ వ్యవస్థ కూడా లేదు. అంబులెన్సులు మొన్న ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో ఒక నిండు గర్భిణి ఇబ్బంది పడుతూ ఉంటే అక్కడ ఆసిఫాబాద్ ఎమ్మెల్యే గారు అక్కడ పోతే అక్కడ అంబులెన్స్లో డీజిల్ లేకపోతే ఆ ఎమ్మెల్యే గారు డబ్బులు ఇచ్చి ఆ డీజిల్ పోయించి మంచిర్యాలకు పంపించాల్సిన పరిస్థితి. అంటే మీరు మెయింటెనెన్స్కు డబ్బులు ఇవ్వకపోతే ఎట్లా నడుస్తాయండి హాస్పిటళ్ళు? మొత్తం నేను సేకరించిన అసలు ఎంత బకాయిలు ఉన్నారు ప్రై ఈ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్కు రాష్ట్ర ప్రభుత్వం పదమూడు వందల కోట్ల రూపాయలు బకాయి ఉంది. పదమూడు వందల కోట్లు అంటే ఏమవుతుందంటే నెలకు దాదాపు వంద కోట్ల బకాయి పడుతుంది, ప్రభుత్వం చెల్లించాల్సింది. Aarogyasri, employee health scheme, journalist health scheme, ఈ మూడు సేవల కింద నెలకు వంద రూపాయలు వంద కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే ఏడాదికి పన్నెండు వందల కోట్లు. ఇప్పటికీ ఓ పదమూడు వందల కోట్లు ఇంకా బకాయి పడ్డది. లాస్ట్ ఇయర్ పోతే పోయిన సంవత్సరం నుంచి ఒక్క రూపాయి చెల్లించలే. వాళ్ళు ఏం డిమాండ్ చేస్తున్నారు? ప్రధా ప్రధానంగా తానా ఏదైతే Telangana hospital association, private hospitals nursing homes association కానివ్వండి, ఈ కార్పొరేట్ హాస్పిటల్స్కు సంబంధించిన తిషా అనే T S H A Telangana super speciality hospitals association, ఇవి రెండు సంఘాలు ప్రధ ప్రధానంగా ఈ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్లో ఉన్నాయి. వాళ్ళేమో కార్పొరేట్ హాస్పిటల్స్, వీళ్ళేమో మధ్య మధ్య స్థాయిలో చిన్న స్థాయిలో ఉన్న నెట్వర్క్ హాస్పిటల్స్. వాళ్ళు ఏం డిమాండ్ చేస్తున్నారంటే మాకు ఒక గ్రీన్ ఛానల్ క్రియేట్ చేయండి పేమెంట్స్ కోసం అని అడుగుతాను. గ్రీన్ ఛానల్ ఇప్పుడు అంతా డిమాండ్ అంతా. మేము ఇవాళ సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళము ఇవాళ పొద్దున కలిసినాం. వాళ్ళ డిమాండ్ కూడా మాకు పేమెంట్స్ కావాలంటే గ్రీన్ ఛానల్ కావాలంటున్నారు. ఈ గ్రీన్ ఛానల్ అనే పదం కొత్తగా రాష్ట్రంలో వినిపిస్తుంది. అంటే మిగతా అందరూ గ్రీన్ ఛానల్ కోసమే డిమాండ్ చేస్తున్నారు అని అంటే మిగతా ఛానల్స్ అన్నీ రెడ్ ఛానల్ కావాలి, లేకపోతే ఆరెంజ్ ఛానల్. రెడ్ ఛానల్ అంటేనేమో మొత్తానికి జీరో పేమెంట్, ఆరెంజ్ ఛానల్ అంటేనేమో పైరవి చేసుకుంటే పేమెంట్ అవుతుంది. ఇవి రెండు రెడ్ ఛానల్ వద్దు మాకు, మాకు ఆరెంజ్ ఛానల్ కాదు వద్దు, మాకు గ్రీన్ ఛానల్ కావాలని అందరూ మొత్తుకునే పరిస్థితి. ఈ కొత్త సిస్టమ్ తయారు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇక ఈ రాబోయే రోజుల్లో అందరూ అడిగేది ఏంటంటే మాకు గ్రీన్ ఛానల్ కావాలి, మాకు గ్రీన్ ఛానల్ కావాలి, మాకు గ్రీన్ ఛానల్. ఈ పరిస్థితి తీసుకొచ్చారు. గ్రీన్ ఛానల్ అంటే మాకు ప్రయారిటీ బేసిస్లో మాకు పేమెంట్ చేయండి అని. రేపటి నుంచి అన్ని సర్వీసెస్లో ఇదే గ్రీన్ ఛానల్ డిమాండే ఉంటుంది. ముఖ్యమంత్రి గారు సొంత జిల్లాకి ఏదైనా పని తీసుకుపోతే దాన్ని గ్రీన్ ఛానల్ అంటారు. ఆయన జిల్లాలో ఇరిగేషన్ ప్రాజెక్టులకు గ్రీన్ ఛానల్ అంట, అంటే మిగతా జిల్లాలో అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులకు రెడ్ ఛానల్ చేసిండు అన్నట్టు, అక్కడ నో పేమెంట్ అన్నట్టు. ఈ green channel system, red channel system, orange channel system ధ్వంసం అయ్యే వరకు ఈ ప్రభుత్వం బాగుపడదు, ప్రజలు బాగుపడరు.
ఇవాళ వేల కోట్ల రూపాయల ఆరోగ్యశ్రీ బకాయిలు ప్రభుత్వ నిర్లక్ష్యం వలన ప్రైవేట్ హాస్పిటళ్ళు ఇవాళ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ పేషెంట్లు చేర్చుకోవట్లేదు. ఫలితంగా పేద మధ్యతరగతి రోగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు ఆయుష్మాన్ భారత్ పథకం కింద కేంద్రం అమలు చేస్తుంది ఉచిత వైద్యం, దాన్ని దీని దీంతో అనుసంధానం చేసినామని చెప్తున్నారు. ఏమి నేను మన ఇప్పుడే నేను మన వెబ్సైట్ చూసిన వాళ్ళది వాళ్ళ వెబ్సైట్లో ఏముందంటే ఆరోగ్య రాజీవ్ ఆరోగ్యశ్రీ పిఎం జన్ ఆరోగ్య యోజన కంబైన్డ్, అంటే దాన్ని దీనికి అనుసంధానం చేస్తున్నామని వాళ్ళు చెప్పుకుంటారు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ వాళ్ళు. సరే, నేను అడిగేది ఒక్కటే, అసలు పిఎం జన ఆరోగ్య యోజన కింద ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గత ఇరవై రెండు నెలల్లో ఎన్ని డబ్బులు వచ్చినాయి, ఎక్కడికి ఎక్కడ పంపించారు, ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. కేంద్రం ఇచ్చే జన ఆరోగ్య యోజన నిధులను కూడా సక్రమంగా ఉపయోగిస్తలేరు. కేవలం ఆ పథకం కింద ఇచ్చే వాళ్ళు మెయింటెనెన్స్ కింద జీతాలకు అందరికీ పంచుకుంటున్నారు, కిందకు వచ్చే వరకు మిస్యూజ్ చేస్తున్నారు ఫండ్స్. అవి యాక్చువల్గా పేషెంట్ సర్వీసెస్ కోసం ఇవ్వాల్సిన డబ్బుల్ని వాళ్ళ జీతాల కోసం, వాళ్ళ వ్యవస్థ కోసం, వాళ్ళ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కోసం వాడుకుంటున్నారు అనేది ప్రధాన ఆరోపణ. ఇది ఒక్కటే కాకుండా జన్ ఆరోగ్య యోజన ద్వారా అసలు ప్రైవేట్ హాస్పిటల్స్కి మీరు రిలీజ్ చేసింది ఎంత, ప్రభుత్వ హాస్పిటల్కి మీరు రిలీజ్ చేసింది ఎంత, ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఆరోగ్యశ్రీ వెబ్సైట్లో సిపాన్ అనే సాఫ్ట్వేర్ సిపాన్ అనే సాఫ్ట్వేర్ ద్వారా వాళ్ళకి పేమెంట్ చేయడం జరుగుతుంది. చిన్న చిన్న నెట్వర్క్ హాస్పిటల్స్ చిన్న network hospitals separate separate payment చేస్తున్నారు. ఈ కార్పొరేట్ హాస్పిటల్స్కు సపరేట్ పేమెంట్ చేస్తున్నారు. ఒకరికి కొంత వివక్ష జరుగుతుంది. పెద్ద పెద్ద హాస్ కార్పొరేట్ హాస్పిటల్స్కి ఫాస్ట్ పేమెంట్ జరుగుతున్నాయి. ఈ మధ్యస్థంగా చిన్న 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 తరహా హాస్పిటల్స్ ఏవైతే ఉంటాయో వాటికి పేమెంట్ జరుగుతలేవు అనేది మా ప్రధాన ఆరోపణ. ఇది ఒక్కటే కాకుండా ఈహెచ్ఎస్ కింద, ఈహెచ్ఎస్ ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ కింద నేను ఇప్పుడే ఇవి రెండు రేట్లను చూసిన. ఆర్థోపెడిక్ సర్జన్ కాబట్టి నేను ఈ ఆర్థోపెడిక్ రేట్లు చూస్తే మన ఈ ఆరోగ్యశ్రీ రేట్ల కన్నా ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ రేట్లు తక్కువ ఉన్నాయి. అంటే ఒక లాంగ్ బోన్ ఫ్రాక్చర్, ఒక ఫోర్ ఆర్మ్ ఫ్రాక్చర్ అయింది, దీనికి ఫిక్సేషన్ చేయాలంటే దీంట్లో ఆరోగ్యశ్రీ రేటు కన్నా ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ రేట్లు తక్కువ ఉన్నాయి. దాంతో ప్రైవేట్ హాస్పిటళ్ళు వెనకడుగు వేస్తున్నాయి. అంటే ఎంప్లాయీస్ని డెలిబరేట్గా డిస్కరేజ్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అట్లీస్ట్ ఆరోగ్యశ్రీ రేట్లన్నా పెట్టాలి కదా. ఏ ప్రాతిపదికన మీరు ఈ తక్కువ రేట్లు పెట్టి ఆరోగ్యశ్రీ కన్నా ఎంప్లాయీస్కు చెల్లించే మొత్తం ఎట్లా తక్కువ ఉంటుందండి? నాకైతే అర్థమవుతలేదు వీళ్ళ కాన్సెప్ట్ ఏంది అనేది. గతంలో కాంట్రాక్ట్ ఉద్యోగులకు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా మేము బెనిఫిట్స్ ఇస్తాం, ఇవి ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ అప్లై చేస్తామని చెప్పారు. ఒక్కరికి కూడా అప్లై చేయలే వాళ్ళు.